Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. యమునమ్మ, నా కర్మఫలం ఎలా ఉంటే నా జీవితం అలా జరుగుతుందని వదిలేయండి. ప్రతిసారి నా భర్త గురించి తప్పుగా మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పి కనక మహాలక్ష్మి యమునకు చెప్తూ ఉంటే, సరే లక్ష్మి, ఇక మీదట నీ భర్త గురించి తక్కువ చేసి మాట్లాడనని, నీ దగ్గర నీ భర్త గురించి ప్రస్తావన తీసుకురావనని చెప్పి నీకు మాటిస్తున్నాను అని యమున చెప్తుంది. సరే యమునమ్మ అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి, కాసేపు రెస్ట్ తీసుకో, తరువాత వస్తాను అని చెప్పి యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. యమునమ్మ అర్థం చేసుకున్నారు. అలాగే విహారీ బాబు కూడా నన్ను భార్యగా దగ్గరకు తీసుకున్నారు. ఇక ఈ ఇంట్లో వాళ్ళు కూడా అతి త్వరలో మారాలి తల్లి అని చెప్పి కనక మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, కనకం, నీకొక విషయం చెప్దామని ఫోన్ చేశాను. ఈరోజు తులసి కోట దగ్గర దీపం పెట్టి తులసమ్మకు పూజ చేసి కొబ్బరికాయ కొడితే కనుక నీ భర్త, నీ కుటుంబం, నువ్వు సంతోషంగా ఉంటావంటే మన ఊరి గుడిలో పంతులు గారు చెప్పారు అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. తప్పకుండా నువ్వు తులసి కోట దగ్గర దీపం పెట్టు అని చెప్పి గౌరీ చెప్పడంతో సరేమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక కనక మహాలక్ష్మి కిచెన్లోకి వెళ్ళి పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర దగ్గరకు యమున వస్తుంది. అమ్మ సహస్ర, ఈరోజు తులసి కోట దగ్గర దీపం పెడితే నీకు విహారికి బాగుంటుందని మన గురువు గారు చెప్పారు. తులసి కోట దగ్గర దీపం పెట్టమ్మా అని చెప్పి యమున చెప్తూ ఉంటే, అలాంటివన్నీ ఇప్పటికీ నమ్ముతారా అని చెప్పి పద్మాక్షి అంటుంది. అత్తయ్య చెప్పిన దాంట్లో తప్పేముందమ్మా, బావకి నాకు మంచి జరుగుతుందంటే దీపం పెట్టడం ఎంత పని చెప్పు, పెడతానత్తయ్య అని చెప్పి సహస్ర చెప్తుంది. ఇక ఈలోపు కనక మహాలక్ష్మి తులసి కోట దగ్గరకు పూజ సామాన్లు తీసుకెళ్లి తులసమ్మకు పూజ చేసి దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి తులసిమ్మకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే సహస్ర కూడా తులసి కోట దగ్గర దీపం పెట్టడానికి అన్నిటినీ సిద్ధం చేసుకుని తులసి కోట దగ్గరకు వస్తుంది. అప్పటికే లక్ష్మి దీపం పెట్టడం చూసి, ఏయ్ లక్ష్మి, నువ్వు తులసి కోట దగ్గర దీపం పెట్టావేంటే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఏం మాట్లాడకపోవడంతో లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నీకు ఈ ఇంటికి ఏ సంబంధం ఉందని చెప్పి తులసి కోట దగ్గర దీపం పెట్టావే అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ వస్తాడు. లక్ష్మిని ఎందుకు కొడుతున్నారు సహస్ర అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈ ఇంటి కోడలు తులసి కోట దగ్గర దీపం పెడితే ఈ ఇంటికి మంచి జరుగుతుందని నాకు యమునత్తయ్య చెప్పింది. అలా అని చెప్పి నేను దీపం పెడదామని వచ్చేసరికి లక్ష్మి ఆల్రెడీ తులసి కోట దగ్గర దీపం పెట్టింది బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది.
ఈ ఇంటి కోడలు చేయాల్సిన పని లక్ష్మి చేయటం ఏంటి? అసలు లక్ష్మికి ఈ ఇంటికి సంబంధం ఏంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మికి ఈ ఇంటికి సంబంధం ఉంది సహస్ర అని చెప్పి విహారీ అంటాడు. విహారీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి పద్మాక్షి అంటుంది. అవునత్తయ్య, లక్ష్మికి ఈ ఇంటికి సంబంధం ఉంది. లక్ష్మి భర్త వచ్చే వరకు లక్ష్మి ఈ ఇంట్లోనే సంతోషంగా ఉంటుంది. ఎవరు అవునన్నా కాదన్నా లక్ష్మి ఈ ఇంట్లోనే ఉంటుంది, ఈ ఇంటి మనిషిగా ఉంటుంది. ఈ విషయంలో ఎవరు కూడా నాకు అడ్డు చెప్పకండి అని చెప్పి విహారీ అందరికీ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చ రామేశ్వరం పోయినా శనీశ్వరం తప్పదన్నట్టు ఈ లక్ష్మి గొడవ మనం ఎక్కడికి పోయినా వదిలేలేదు అని చెప్పి సహస్ర ఇరిటేట్ అవుతూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. అసలు విహారికి లక్ష్మికి నేను అనుమానించిన విధంగా ఏదైనా సంబంధం ఉండుంటుందా? విహారీ లక్ష్మి కలిసి గుళ్ళో ఎందుకు ఉండుంటారు? నిజంగానే సత్య ఫోన్ చేస్తేనే విహారీ వెళ్ళాడా? లేకపోతే విహారీ లక్ష్మి కలిసి ఏమైనా పూజ చేస్తున్నారా? అసలు ఏం జరుగుతుందంది తెలుసుకోవాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. వెంటనే ఫోన్ తీసి ఒక అతనికి ఫోన్ చేస్తుంది. గుళ్ళో ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన పూజలకు సంబంధించి సీసీ ఫుటేజ్ కావాలి అని చెప్పి అంబిక చెప్తుంది. 10 మినిట్స్లో పంపిస్తాను మేడం అని చెప్పి అతను చెప్తాడు. ఇక మరోవైపు లక్ష్మి కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు పండు లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటే, పండు నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకు లక్ష్మమ్మ అని చెప్పి పండు అడుగుతూ ఉంటాడు. విహారీ బాబు నన్ను భార్యగా దగ్గరకు తీసుకున్నారు పండు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అబ్బా ఎంత గొప్ప శుభవార్త చెప్పావు లక్ష్మమ్మ అని చెప్పి పండు అంటాడు. ఈ విషయం మన మధ్యలోనే ఉండనివ్వు పండు, ఎవరికీ చెప్పకు, నువ్వు నా తోడబుట్టిన అన్నతో సమానం, అందుకే నీకు చెప్పాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, లక్ష్మమ్మ నాకు తెలీదా ఎవరి దగ్గర చెప్పాలో ఎవరి దగ్గర చెప్పకూడదో అని చెప్పి పండు అంటాడు. ఇక మరోవైపు అంబిక ఫోన్ రింగ్ అవుతుంది. అంబిక ఫోన్ లిఫ్ట్ చేయగానే మేడం సీసీ ఫుటేజ్ పంపించాను అని చెప్పి చెప్తూ ఉంటారు. ఓకే నేను సీసీ ఫుటేజ్ చూసి మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. ఇక గుడిలో జరిగిన పూజలన్నీ కూడా అంబిక ఫోన్లో సీసీ ఫుటేజ్ ద్వారా చెక్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు విహారీ లక్ష్మి ఇద్దరు కూడా పూజ చేయటం ఆ సీసీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది. అది చూసి అంబిక ఒక్కసారి షాక్ అయ్యి సహస్ర, పద్మాక్షి అక్క, సహస్ర అని చెప్పి గట్టి గట్టిగా అరుచుకుంటూ హాల్లోకి వస్తుంది. ఏమైంది పిన్ని అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారీ ఇన్ని రోజులు నాకు దొరకకుండా తప్పించుకొని తిరిగావు, ఇప్పుడు మాత్రం నా నుంచి తప్పించుకోలేవు విహారీ అని చెప్పి అంబిక ఆలోచిస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. పిన్ని అందరినీ పిలిచి ఏంటి అలా సైలెంట్గా ఉన్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర ఒక్క నిమిషం ఆగు, మిగతా ఇంట్లో వాళ్ళందరినీ కూడా పిలువు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే ఎందుకు పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది. నేను చెప్పేది విను సహస్ర అని చెప్పి అంబిక అంటుంది. యమునత్తయ్య, వసుధ పిన్ని అందరూ కూడా ఇలా రండి అని చెప్పి సహస్ర పిలుస్తుంది. ఏంటి సహస్ర అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అంబిక పిన్ని పిలవమంది అందుకే పిలిచాను అని చెప్పి సహస్ర చెప్తుంది. ఏంటి అంబిక అని చెప్పి వసుధ అడుగుతుంది. మీ అందరూ షాక్ అయ్యే విషయం ఒకటి మీకు చూపించాలనుకుంటున్నాను అని చెప్పి అంబిక అంటుంది.
ఏంటి అంబిక అది అని పద్మాక్షి అడుగుతూ ఉంటే ఇక అంబిక తన ఫోన్ ఓపెన్ చేసి సీసీ ఫుటేజ్ని కుటుంబ సభ్యులందరికీ చూపిస్తూ ఉంటుంది. ఆ సీసీ ఫుటేజ్లో కనక మహాలక్ష్మి, విహారీ ఇద్దరూ కలిసి సంతాన లక్ష్మి వ్రతం జరిపిస్తున్నట్టు కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ వీడియోని చూసి సహస్ర, పద్మాక్షి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి కూడా వస్తుంది. లక్ష్మి కూడా సీసీ ఫుటేజ్ చూసి షాక్ అవుతుంది. వస్తే లక్ష్మి, ఏంటి ఇదంతా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అమ్మగారు అది అది అని సహస్ర అంటూ ఉంటే, మా ఇంట్లోనే ఉంటూ మా తిండి తింటూ నాకు మా బావకి మధ్యలో చిచ్చు పెట్టాలని చూస్తున్నావానే నువ్వు? మా బావతో కలిసి నువ్వు పూజ చేయటం ఏంటే అని చెప్పి సహస్ర లక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. నీలాంటి తిన్నింటి వాసాలు లెక్కబెట్టే వాళ్ళను ఇంట్లో ఉండనివ్వకూడదే, మర్యాదగా ఇంట్లో నుంచి బయటకు నడువు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఆగు సహస్ర, అసలు విహారీ ఈ లక్ష్మితో కలిసి పూజ చేయటం ఏంటి అని చెప్పి అంబిక అంటుంది. ఏమో పిన్ని, నాకు అదే అర్థం కావట్లేదు అని చెప్పి సహస్ర అంటుంది. అమ్మ లక్ష్మి, ఏంటమ్మా ఇదంతా, కాస్త అర్థమయ్యేలా చెప్పు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. యమునమ్మ యమునమ్మ అది అది అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నిన్నేనే సమాధానం అడిగేది, సమాధానం చెప్పకుండా ఎప్పుడు ఏడుపుగొట్టు మొహందాల్లా ఏడుస్తూ ఉంటావేంటే, మా బావ నీతో కలిసి పూజ చేయటం ఏంటో చెప్పు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఒసే లక్ష్మి, నీకు అసలు కాస్త కూడా సిగ్గులేదే, నీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదే, నీలాంటి దాన్ని ఏం చేసినా కూడా తప్పులేదే. నా కూతురికి కాబోయే మగుడు నా మేనల్లుడు విహారీని వల్ల వేసుకుంటావా? నా అల్లుడు విహారీతో కలిసి పూజలు చేస్తావా? ఎంత ధైర్యమే నీకు? అందుకే మొదటి నుంచి ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటం మంచిది కాదని చెప్తూనే ఉన్నాను. దారిని పోయే దరిద్రాన్ని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటారు అని చెప్పి పద్మాక్షి యమునను అంటూ ఉంటుంది. అసలు అనాల్సింది దీన్ని కాదు, దీన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టిందాన్ని అనాలి అని పద్మాక్షి అంటూ ఉంటే, అమ్మ లక్ష్మి, నన్ను ఎన్ని మాటలు అంటున్నారో చూస్తున్నావు కదా, కనీసం అసలు ఎందుకు విహారీతో కలిసి పూజ చేసావో చెప్పమ్మా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ వస్తాడు. విహారీని చూసి సహస్ర షాకింగ్గా కోపంగా విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి సహస్ర అలా ఉన్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక అంబిక చేతిలో నుంచి ఫోన్ని సహస్ర తీసుకొని విహారీకి చూపిస్తూ ఉంటుంది. ఏంటి బావా ఇదంతా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ టెన్షన్ పడుతూ ఉంటాడు. నిన్నే బావా అడుగుతుంది, ఏంటి ఇదంతా అని సహస్ర నిలదీస్తూ ఉంటుంది. ఇక సహస్ర, విహారీ ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. మీరు ఒకరి మొహం ఒకరు చూసుకోవడం కాదు, నిజమేంటో చెప్పండి, అసలు మీరిద్దరూ కలిసి పూజ చేయటం ఏంటి అని సహస్ర నిలదీస్తూ ఉంటుంది. వాళ్ళను అలా మంచిగా అడిగితే సమాధానం చెప్పరు సహస్ర. ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు తరిమే, అప్పుడు నిజమేంటో బయటికి వస్తుంది అని చెప్పి అంబిక అంటుంది. అవునే, నీలాంటి దాన్ని అస్సలు ఇంట్లో ఉంచకూడదే, ముందు నువ్వు బయటికి నడువు అని చెప్పి సహస్ర లక్ష్మి జుట్టు పట్టుకొని ఇంట్లో నుంచి బయటికి లాక్కుని వెళ్తూ ఉంటే ఆగు సహస్ర అని చెప్పి విహారీ గట్టిగా అరుస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.